హాయ్ అండి, welcome to Shubhamastu. ఇప్పుడు బాగా వర్షం పడుతుంది ఇక్కడ. నేను టెర్రస్ మీదకి వెళ్ళాను. టెర్రస్ మీదకి వెళ్తే ఫ్రెష్గా తాజాగా వామాకు చెట్టు చాలా బాగా కనిపించింది నాకు. అయితే ఈ వర్షానికి కొంచెం కొంచెం ఘాటుగా వామాకు వేస్తే కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, రసం చేద్దాం అనుకుంటున్నాను. 4 ఆకులు అయితే వామాకులు తెచ్చుకున్నాను. అలాగే ఇగో కరివేపాకులు కూడా తీసుకొచ్చాను. దీనికి కాస్త మన ఇంట్లో చెట్లకు కాసినవి చెర్రీ టమాటాలు. ఇవి మెత్తగా ఉన్నాయనుకుంటున్నారా? ఇది ఫ్రీజర్లో పెట్టాను అన్నమాట. ఫ్రీజర్లో పెడితే ఇప్పటికిప్పుడే మనం తీసుకోవాలి. తీసుకొని అట్లాగే వేసేసుకోవడం అన్నమాట రసంలో. కరివేపాకు కూడా మన చెట్లది. అలాగే దీనికి చింతపండు బదులు చింతకాయ గుజ్జు ఉంది మన ఇంట్లో. సంవత్సరానికి ఒకసారి చింతకాయలు, పచ్చి చింతకాయలని ఇలాగా పేస్ట్ చేసుకొని పెట్టేసుకుంటాం అన్నమాట. చింతపండు బదులు ఇది వేసుకుంటే ఇంకాస్త బాగుంటుంది. ఈ టమాటా వామాకులు ఇలాగా ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఐస్ గడ్డ కట్టేసింది, ఇవి ఇలా పెట్టేసాను అనమాట. మనం పచ్చళ్ళు చేసుకున్నప్పుడు అన్ని రోటి పచ్చళ్ళకి కూడా ఇదే చింతకాయ గుజ్జు వేసే చేస్తాను. ఇప్పుడు రసం కూడా మనం చింతకాయ గుజ్జుతో చేసుకుందాం. దానికి ఇంతే కావాలి. ఇంత మట్టుకు ఇదిగో కొంచెం వాటర్ తీసుకున్నాను రసానికి సరిపడే. మనము ఎంత పులుపు తింటామో ఏంటి మన ఇష్టం అన్నమాట. ఈ వాటర్లో వేసేసుకుందాం. నాకైతే ఇది వేసేస్తున్నాను, పట్టేస్తుంది. ఇవి టమాటాలు కూడా వేసేద్దాం. అందులో వేసేస్తే చక్కగా ఉడికిపోతుంది. కొంచెం చేత్తో ఇలా అంటే నలిగిపోతాయి అన్నమాట, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వామాకుని సన్నగా మనం ముక్కల కింద కోసి వేసుకుందాం. అప్పుడు బాగా దాని ఫ్లేవర్ అంతా రసంలోకి పట్టుకుంటుంది అన్నమాట. దీనికి ఎక్కువ మసాలాలతో పని లేదు, రసం పొడి సాంబార్ పొడి ఏం అవసరం లేదు. మనం తాలింపులో వాము కూడా వేసుకుంటాము, అది చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే మనం వామాకుల్ని సన్నగా కట్ చేసేద్దాం. పిల్లలు ఆకులు ఆకులు వేస్తే తీసి పడేస్తారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకుంటే అందులో కలిసిపోతుంది రసంలో. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేద్దాము. ఇంకొక ఆకు, ఇంకా 2 ఆకులు ఉన్నాయి వేసేద్దాం. ఎంత వేసుకున్నా కూడా మనకు మంచిదే. జలుబులు, దగ్గులు, జ్వరాలు ఇవన్నీ వస్తున్నాయి కదా వర్షాకాలం. ఇవి అంతే, ఉప్పు కారం పసుపు వేసేసి పొయ్యి మీద పెట్టి మరగబెట్టేసుకుందాం. తగినంత ఉప్పు, పసుపు, కారం, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇంకా ఇలాంటివి ఏమీ అవసరం లేదు ఈ రసానికి. లాస్ట్లో మనం మిరియాల పొడి ఒకటి వేసుకొని కొత్తిమీర అవి వేసుకొని తాలింపు పెట్టేసుకోవడం. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేద్దాం. చూసారా, ఫ్రీజర్లో అవి టమాటాలు ఎక్కువ వచ్చేసినప్పుడు కాపు మనం క్లీన్గా కడిగేసి మనం ఒక జిప్లాక్ కవర్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇదంతా మీగడ, ఇదేమో పచ్చిమిర్చి ఎండుమిర్చి పేస్ట్. ఎక్కువ మిరపకాయలు వచ్చినప్పుడు మనం ఉప్పు కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టేసి పేస్ట్ పెట్టుకుంటే అన్ని కూరలకి బాగుంటుంది. ఇదేమో తాటిపండ్లు ఊరు నుంచి తీసుకొచ్చాను తాటిపండు గుజ్జు మనకి. ఇప్పుడు అవి గారెలు వేసేస్తాను అన్నమాట. ఇట్లాగే ఇది మీగడ, ఇవన్నీ కూడా టమాటాలు, చెర్రీ టమాటాలు. ఇట్లాగా మన ఇంట్లో పండినవి ప్రతిదీ కూడా మనం వేస్ట్ చేసుకోకుండా అప్పుడప్పుడు పండుతాయి కదా, ఒక్క పండు అయినా కూడా మనకు అపురూపమే. ఇవన్నీ కూడా ఇలా డీప్లో పెట్టేసుకోవాలి. మనం వండుకునే ముందు ఒక 5 నిమిషాల ముందు తీసుకున్నా సరిపోతుంది. చూసారా రసం ఎంత బాగా మరిగిపోతుందో. మరుగుతుంటే ఆ గుమగుమలు, చింతకాయ అది ఆ పులుపు నచ్చితే ఇష్టమైన వాళ్ళకి భలే ఉంటుంది. ఆ సువాసన అంతా మాత్రం చాలా బాగుంది. వామ్ ఫ్లేవర్ అయితే, వామాకు ఫ్లేవర్ అయితే చాలా బాగా పైకి వచ్చేస్తుంది. ఇది మరగనిద్దాం. మరిగిన తర్వాత మనం కొంచెం మిరియాల పొడి అది వేసుకుందాం, అంతే. తాలింపు తర్వాత తాలింపుకి ఏం కావాలన్నా చూసే తాలింపుకి మామూలే అన్నీ. ఇగో చూసారా, మెంతులు, జీలకర్ర, ఆవాలు, వాము కూడా వేసుకోవాలి. వాము చారు కదా, వాము అంతే, కరివేపాకు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, ఇంగువ మాత్రం వేసుకోవాలి. అది మరిగిపోతుంది కదా, తాలింపు వేద్దాం. రసం అయితే బాగా మరిగింది కదా, ఇప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేద్దాం. కొంచెం ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం మిరియాల పొడి, వాము ఘాటు మిరియాల ఘాటు భలే ఉంటుంది ఈ రసం అయితే. అలా గ్లాసులో వేసుకొని కూడా తాగేయచ్చు పెద్దవాళ్ళు అయితే. కొత్తిమీర, ఇప్పుడు దానికి తాలింపు వేసేద్దాం. నూనె వేడెక్కింది, దినుసులు వేసేద్దాం ఫస్ట్. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొంచెం ఇంగ వేసుకొని స్టవ్ ఆపేద్దాం. తాలింపు రసంలో వేసేద్దాం. చూసారా, తాలింపు రెడీ అయిపోయింది, వేసేద్దాం. అంతేనండి, గుమగుమలాడే వామాకు చింతకాయ రసం రెడీ అయిపోయింది. వెంటనే మూత పెట్టేయాలి మనం, దాని వాసన అంతా బయటకు పోకుండా ఏ తాలింపు వేసినా మూత పెట్టాలి. గుమగుమలాడే వామాకు చింతకాయ రసం చూసారా ఎంత బాగుంటుందండి రసం మాత్రం. ఎటువంటి నాన్ వెజ్లు అవి వండుకున్నప్పుడు ఇలాంటి రసాలు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా చిన్న గ్లాసులో వేసుకొని కూడా మనం తీసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా అన్ఈజీగా ఉన్నప్పుడు కాస్త వామ్ వరకు చేసుకొని తాగుతాం కదా, అట్లా చేసుకోండి. అందరి పిల్లలకి ఇవ్వచ్చు, తొందరగా ఈజీగా అరిగిపోతుంది అన్నమాట. పొట్ట నొప్పి వచ్చిందని ఏడుస్తూ ఉంటారు పిల్లలు. అలాంటప్పుడు ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటే చాలా చాలా రసం వేసి అన్నం పెడితే వెంటనే అరుగుద్ది అన్నమాట. ఇలాంటివన్నీ చేసుకోండి మరి, ఈజీగా మన ఇంట్లోనే ఉండేవి ఇవన్నీను. నచ్చిందా ఈ రెసిపీ మీకు? నచ్చితే అందరూ ట్రై చేయండి, అందరూ ఆరోగ్యంగా ఉంటారు దీనివల్ల. అలాగే వెంటనే ఒక లైక్ చేసేయండి మరి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.